హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదనమాట. ఇంక ఈరోజు అయితే కర్బూజకి అయితే మందు కొడుతున్నాం కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుంది. ఇంకెవరు లేరు కాబట్టి గొర్రెల కాడ అయితే బయటకు వస్తాయనేసి నేనైతే వచ్చినాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు అయితే కొంచెం పొద్దున్నే లేట్గా లేచినాం అనమాట. లేట్గా లేతే గొర్రెల కాడికి పోవాలి కాబట్టి ఎవరో ఒకరు గొర్రెల కాడ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇంక ఈ మధ్య గిన తడకలు కూడా బాగా పెద్దవైతే తెచ్చేసినాం కదా, అందుకని కొంచెం లేటుగానే ఉంటామన్నమాట. ఇంకా ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం కొద్దిసేపు మేపుకొని అయితే వచ్చి మళ్ళీ కొడతల్లో అయితే గిన ఇంకా మొక్కజొన్న సప్పదంతా కూడా మేస్తున్నాయి అనమాట. ఇంకా ఇప్పుడైతే ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. పిల్లలు అయితే కొంచెం కొంచెం పెద్ద పెద్ద పిల్లలు కూడా తడకలు రప్పంలేకే పోతున్నాయి అనమాట, పిల్లల రప్పంలేకే. ఇంకా కొంచెం పెద్ద పెద్ద గొర్రెలు అయితే గిన ఇంకా గొర్రెలంటే అయితే పోతున్నాయి. ఇంకా కర్బూజా అయితే కటింగ్ చేయాలి కాబట్టి ఇంకా కటింగ్ అయిపోయిన తర్వాత దీంట్లో కొయ్యలు అయితే కొంచెం బాగానే చిక్కుతున్నాయి. ఇంకా నిన్న మొన్న కొంచెము మొక్కజొన్న కొయ్య అయితే చిక్కింది, మంది టమోటా కొయ్య అయితే ఉండింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు మొక్కజొన్న కోస్తాం కాబట్టి మొక్కజొన్న కొయ్య కూడా చిక్కుతుంది. ఇంకా దీంట్లోకైతే కొంచెం బాగానే ఉంటుందన్నమాట. ఇంకా ఎండ చలికాలం అన్న అయితే ఎట్లా పనుకుంటాయి కాబట్టి ఎండాకాలం అయితే తట్టుకునే కదని ఈ గొర్రెలను కూడా ఒక గంట 2 గంటల సేపు అయితే పనుకోబెడతామన్నమాట చెట్ల కింద. మధ్యాహ్నము 2 గంటల నుంచి 3 గంటలు 4 గంటల వరకు అట్లా. ఇంకా నీటి పాటలు అయితే ఇంకా మేస్తూ ఉంటాయి. ఎండలు ఎక్కువగా ఉంటే కనుక మేయవన్నమాట. ఇంకా కర్బూజ అయితే చాలా చిన్న చిన్నగా అయితే ఉన్నాయి కొన్ని కొన్ని దగ్గర. దీంట్లో కూడా 2-3 కటింగ్లు అయితే చేయాల్సి ఉంటుంది. కొంచెం పెద్దగా ఉండేవి అయితే గిన ఫస్ట్ కటింగ్ అయితే అయిపోతుంది. దీంట్లో కూడా గడ్డి అయితే ఎక్కువగా వచ్చేసింది. ఇంక ఈ మధ్య మొక్కజొన్నకైతే గిన ఇంకా కటింగ్ చేయాలి కాబట్టి తక్కువగా.